અને આ કેમેરા નું અરાઉન્ડ ચેક કરો બડલ ફોન બોન્ડ એરબેગ આ કર કoya స్టార్టింగ్ స్టార్టింగ్లో చెప్పాను ధన్యవాదాలు హరి ఓం ప్రియా హిందూ బంధులందరికీ కూడా మీ యొక్క ఓం భారత్ శక్తిపేట మీ భారత నన్ను మా ప్రేరణ శిష్యులు తెలియజేసుకుంటూ ఈ రోజు మనం ఏదైతే తూర్పుగోదావరి జిల్లా సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ రాజమండ్రికి సమీపాన ఉన్నటువంటి మన యొక్క ఎస్పీ గారి ఆఫీస్కి మేము ఎందుకు వచ్చామంటే గోమిత్ర ఫౌండేషన్ సంస్థ ఏదైతే ఉందో కొన్ని సంవత్సరాలుగా గోవుల్ని రక్షిస్తూ ఉంటుంది అందులో భాగంగా ఏదైతే మన యొక్క ఉత్తరాంధ్ర నుంచి ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర నుంచి వచ్చినటువంటి ఏ అయితే అక్రమ గో రవాణా ఉందో అది రాజమండ్రి మీదగానే వెళ్తుంది కాబట్టి రాజమండ్రి మీద నుంచి వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నా ఇతర రాష్ట్రాలు తరలిపోతున్నాయి ఇప్పటికే ఏవైతే మనకి మా మన యొక్క మన జాతీయ ఉంటుందో ఈ యొక్క జెర్సీ ఆవు కాకుండా ఈ యొక్క ఆవు యొక్క సంత తగ్గిపోయింది రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆవుని కానీ కాపాడుకోకపోతే ఇప్పటికే క్యాన్సర్ అనేది పెరిగిపోయింది ఈ పెరిగిపోవడం వల్ల ఆవేగం లేకపోతే పాకిస్తాన్లో ఎలాగైతే నేటర్ లేటర్ నూట ఇరవై రూపాయలు కొంటున్నామో అదే పరిస్థితి భారతదేశానికి వస్తుందంటే ఇందులో సందేహం లేదు కాబట్టి గోవులు రక్షించుకోవడం మా యొక్క లక్ష్యం కాబట్టి మా యొక్క గోమిత్ర ఫౌండేషన్ మరియు ఓం శక్తి శక్తిపీఠం రెండు సంయుక్త ఆధ్వర్యంలో మేము ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము కాబట్టి మీడియా వారు కూడా మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఎందుకంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు మళ్ళీ వదిలేస్తున్నారు అలాంటప్పుడు కేసులు పెట్టడం ఎందుకు అసలు ఇక్కడ రాజకీయ నాయకులు వైఫల్యం ఉందా లేకపోతే పోలీస్ శాఖ వైఫల్యం ఉందా లేకపోతే అసలు ఏంటి ఎవరు ఇందులో అసలు పెద్దను చలా ఇస్తున్నారు ఎవరు అసలు పెద్ద దొంగ అనేది తేల్చాలని చెప్పి మేము ఎస్పీ గారిని అడగడానికి వచ్చాం